Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
వ్యవసాయంపై ప్రతి ఒక్కరూ దృష్టి సాదించాలంటున్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయ్యన్న గురువారం నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో ధాన్యం కొనుగోలును ఆయన ప్రారంభించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సేంద్రియ వ్యవసాయంతో పండించిన స్టాల్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేసి రైతులకు పదహారు వందల కోట్లు డబ్బులు ఎగొట్టిందని అన్నారు. ఆ సొమ్మును రైతులకు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెల్లించిందన్నారు. గత ప్రభుత్వంలో నాతవరం ధాన్యం చోడవరం వెళ్లి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండేదని, ఇప్పుడు భిన్నంగా ఏ మండలంలో పండించిన ధాన్యాన్ని ఆ మండలంలోనే అమ్ముకునే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అన్నారు. నాతవరం మండలంలో ఎనిమిది ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రానికి వెళ్లకుండానే వాట్సాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవచ్చునన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రానికి ధాన్యం ఇచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం తాలూకా సొమ్ము ప్రభుత్వం రైతు ఖాతాలో జమ చేస్తుందని చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయంపై దృష్టి సాధించి ఆర్థికంగా ఎదగాలని కోరారు. తాండవ జలాశయ చైర్మన్గా కరక సత్యనారాయణను నియమించామని ప్రకటించారు. రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటిస్తామని తెలిపారు. అలాగే పోలవరం కాలువ నుంచి తాండవ జలాశయం ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని తెచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సముచిత వ్యక్తం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ఏ వేణుగోపాల్, వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ మోహన్ రావు, మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మండల టీడీపీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీలు పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసిదేముడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజన వీర సూరిచంద్ర, బీజేపీ మండల నాయకులు త్రినాథ్, వ్యవసాయాధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ డైరెక్టర్లు ఉంటారు, ఐదు డైరెక్టర్లు కదా, ఐదు డైరెక్టర్లు ఉంటారు అక్కడక్కడ. చెర్లోపాలెం ఒకటి ఇలాగని. దానికి అందరికీ చైర్మన్గా సత్యనారాయణ గారు పెట్టాను. రేపే ఎలక్షను అంతా అయిపోయింది, ఎలక్షన్ అంతా అయిపోయింది. ఇంకా చైర్మన్ ఎన్నుకోవడమే. ఐదు డైరెక్టర్లు మనలు కాబట్టి సత్యనారాయణ గారు చైర్మన్ అవుతారు. అంచేత సత్యనారాయణ గారికి ఆ టీంకి కూడా నేను చెప్తాను, ఈ సంవత్సరం తాండవాకి చాలా డబ్బు వస్తుంది మనకి. చంద్రబాబు గారు ప్రామిస్ చేశారు, డబ్బు తీసుకొచ్చి బాధ్యత నేను తీసుకుంటాను, తాండవ అంతా ఫుల్గా రిపేర్ చేయొచ్చు. అంచేత కమిటీ వాళ్ళు దృష్టి పెట్టి ఎక్కడ ఏ పొరపాటు జరగకుండా తాండవాన్ని బాగు చేసుకుంటే కొన్ని వేల ఎకరాలకు సాగు వస్తుంది, కొన్ని వందల వేల కుటుంబాలు బతుకుతాయి. దాని బాధ్యత వీటి మీద పెట్టడం జరిగింది. నేను ఆ కమిటీ వారు కూడా బాధ్యత తీసుకొని మనం చూశాను నేను, మన గొట్లయిపోతే పాపం డబ్బులు లేదు, గవర్నమెంట్ వెంటనే డబ్బులు లేవు నా దగ్గర, అదే వచ్చారు.
నువ్వు డబ్బు కావాలంటే ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు బాబు, ఒక్క పది రోజులు టైం ఇవ్వండి నాకు అంటే పది రోజులు టైం ఇస్తే చెర్లోపాలెం, ఎంబీపట్నం, శృంగవరం, ఇలాగా వలసంపేట, ఇలాగా కొన్ని సెంటర్లుగా డివైడ్ చేసి ఒక్కో సెంటర్ దగ్గర కొనుగోలు కేంద్రాలు పెట్టడం జరిగింది. అంచేత మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఈ కొనుగోలు కేంద్రాల్లోనే మీరు ధాన్యం ధాన్యం అమ్మడానికి ఈరోజు ఈ ధాన్యం అమ్మడానికి సులభతరం చేయడం జరిగింది. అలాగే మనం తీసుకుంటే నియోజకవర్గం తీసుకుంటే యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్నులు పడుతుంది మనకి. తక్కువే, ఇంకా పెంచవలసిన అవసరం ఉంది కానీ అంత ఓపిక కూడా మన రైతుల్లో లేదు. పూర్వం రైతులు బాగా చేసేవారు, మన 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 పొలం గొట్టలు చేసి మీకు ఎవరికన్నా ప్రభుత్వం తాలూకు ఆలోచన విధానం చూశారు. నాతవరంలో ధాన్యం అమ్మాలంటే మరి పిచ్చినాకుడు మరి ఎవరు చెప్పారు తెలియదు కానీ చోడవరం వెళ్ళి అమ్మన్నవారు మర్చిపోయారు మీరు. మర్రిపాలెంలో ధాన్యం అమ్ముకోవాలంటే గొడిచెర్ల అడ్డు రోడ్డు దగ్గర గొడిచెర్ల వెళ్ళి అమ్మన్నవారు. రైతు ఇక్కడ తీసుకొని ధాన్యం పట్టుకొని అక్కడ గొడిచెర్ల అంటే ఎక్కడంటే అడ్డు రోడ్డు అవతల. ఆ విధంగా ఇష్ట వచ్చినట్టు కొనుగోలు చేయడం, ఆ ధాన్యం డబ్బులు కూడా ఎప్పుడు వేస్తారో తెలియదు. ఇప్పుడు మనకు మనకు ఆ రైతు కేంద్రానికి కొన్ని నెలలు పట్టింది. ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో చాలా ఇచ్చి ఫోన్ మాట్లాడితే పక్కకి నియోజకవర్గం మొత్తం యాభై రెండు వేల ఎకరా మెట్రిక్ టన్నులు పడుతుంటే నాతవరం మండలంలో ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు ఒక్క నాతవరం మండలంలోనే పడుతుంది. అంచేత ఎక్కువ సెంటర్లు పెట్టాలని చెప్పి అధికారులు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే సెంటర్కి వచ్చి మీ ధాన్యం వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని తూకం వేసి తీసుకొని బ్యాగ్ ప్యాకింగ్ చేసి మిల్లర్స్కి వెళ్ళిపోతుంది. మీకు పేమెంట్ ఎలా జరుగుతుంది? ఈ ధాన్యం ఇచ్చేస్తాం, మన పేమెంట్ జరిగింది ఏ విధంగా జరగాలి మీకు తెలియదు కదా. పదిహేను వేల ఎకరాల వరి సాగు ఉంది. పదిహేను వేల ఎకరాలకు గాను ముప్పై వేల టన్నులు ధాన్యం దిగుబడి వస్తుంది. పదిహేను వేల ఎకరాల్లో మీ మండలంలో ముప్పై వేల టన్నులు ధాన్యం దిగుబడి వస్తుంది మీరు పండించిన పంట.
ప్రభుత్వ ధర సాధారణ రకం క్వింటాలకు రెండు వేల మూడు వందల రూపాయలు. అలాగే గ్రేడ్ ఏ రకం అయితే క్వింటాలకు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. పదిహేను వందల టన్ను ధాన్యం కొనుగోలు లక్ష్యం. ఈ మండలంలో మీ ఈ ఒక్క మండలంలో పదిహేను వేల టన్నులు ధాన్యం కొను కొనుగోలు చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఒక లక్ష్యం పెట్టింది. ఒక సెంటర్ పెట్టాం. అలా తీసుకుంటే మనకి మీ మండలంలో ఎనిమిది సెంటర్లు కదండి, ఎనిమిది సెంటర్లు ఒక్క మన నాతవరం మండలంలోనే ఎనిమిది సెంటర్లు పెట్టాం. ఎందుకు పెట్టామంటే మొత్తం నియోజకవర్గం అంతా ఉంది, కానీ ధాన్యం పంట ఎక్కువ పండించేది నాతవరం మండలమే. మాకవరపాలెం మండలంలో పండిస్తారు కానీ మీ అంత కాదు. నర్సీపట్నం మండలం కూడా చిన్న చిన్నది, అన్ని కలిపితే పన్నెండు పన్నెండు పది. గునుపూడి పీకేగూడెం ఆ రెండు కలిపి గునుపూడిలు పెట్టుకున్నాం, పక్క పక్కన గ్రామాలు కాబట్టి. అలాగే గన్నవరం ఒక సెంటర్ పెట్టాం. అప్పు పెట్టేశాడు రైతులకి. అది ప్రభుత్వంలో ధాన్యం తీసుకున్నారు, డబ్బు లేదు. పదహారు వందల కోట్లు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఐదు నెలల్లో పదహారు వందల కోట్లు ఇచ్చాము మనం రెండు విడతల్లో. వాళ్ళు చేసిన తప్పు మనం చెల్లించవలసి వస్తుంది. ఇటువంటి చండాలమైన పరిపాలన చేశారు. అంచేత అటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని చెప్పి దీనికి సంబంధించిన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేసి ఒక నిర్ణయం, రెండు నెలలకి ఇదే పని వాళ్ళకి, ఏం చేస్తే బాగుంటుంది ఏం చేస్తే బాగుంటుందని. అంచేత ఎక్కడికి వెళ్ళకుండా రైతులు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళకుండా ఏ మండలంలో ఆ మండలంలోనే ధాన్యం కొని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. మీరు వెళ్ళి ఎక్కడో రా తోడవాళ్ళ.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.